Hello friends, hi, welcome to my channel. Hi, hello friends, hi, welcome to Milky and Rohini nuthalapati's. ఈరోజు నేను మీ మిల్కీని. ఈరోజు మనము అటుకులతో బాగా కారం ఉండే చేసుకుంటున్నాం. సో ఎక్కువగా పిల్లలకి కారం కారం ఉండే Bingo, like examples and Bingo, Kurkures అవి ఇష్టం కదా, అట్లనే అటుకులతో చేస్తారు దీన్ని. ఏ మిగతా ఇంగ్రీడియంట్స్ ఏం ఇలా లాస్ట్లో మీరు నిమ్మకాయ పిండుకోకుంటే కొద్దిగా పిండుకోండి. ఇట్లానే చక్కెరలతో కూడా చేయొచ్చు ఈ టైప్లోనే. ఆ చక్కెరలు తీసుకొని కారం ఉప్పు కానీ బాగా నిమ్మకాయ పిండుకొని తింటే సరిపోయింది. సో దీనికి ఇప్పుడు చేసుకునేదైతే కొద్దిగా టైప్ కొద్దిగా వేరుంటుంది. మీరు మిగతా పెద్దోళ్ళు తినే అంటే మీరు మిగతా ఉల్లిపాయలు, ఇది వేరుశనగ పప్పులు, ఫ్రై చేసిన వేరుశనగ పప్పులు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మీ పెద్దోళ్ళు తినేదంటే అయితే ఇట్లా చేసుకోవచ్చు. పిల్లలైతే పిల్లలకి అవసరం నేను చేస్తున్నాను కాబట్టి వాళ్ళు తినే ఇంగ్రీడియంట్స్ అని నేను ఇక్కడ పెడతాను. ఫస్ట్ కారం, సెకండ్ వన్ ఏమో ఉప్పు, మనకి ఎక్కువగా ఇంపార్టెంట్. థర్డ్ వన్ ఏమో మన అటుకులు, ఫేవరెట్ అటుకులు. సో పాల అటుకులు తింటారు కదా. సో మనము అవి స్టార్ట్ చేసుకుంటాము. సో ఒక నేను బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసుకొని ఒక యాక్చువల్లీ ఇప్పుడు నేను తింటాను. మా నువ్వు తింటావమ్మా నేను చేసింది? మా మమ్మీ తినేదంట. ఒక ఫస్ట్ ఒక్కరికైతే ఇంత సరిపోతాయి, ఇద్దరికి అనుకుంటే కొద్దిగా ఎక్కువగానే వేయాలి. కొంచెం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చూపిస్తుంది. అంత వేసుకున్నాను. సో ఫస్ట్ ఇంగ్రీడియంట్ వేసుకున్నాం కదా. సెకండ్ బాగా వేసుకొని బాగా జల్లారొచ్చినట్టు చేసుకోవాలి. సో నేను ఇట్లా మిక్స్ చేసేది లేక అది ఎక్కడ పడిందో తెలియక ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు మిక్స్ ఇట్లా మిక్స్ చేసేది అంత చేయండి, అది లేకపోతే ఇట్లాంటి గరిట.